తెలంగాణ రాష్ట్రంలో ఆర్యవైశ్య కార్పోరేషన్ ఏర్పాటు చేయటం ఆర్యవైశ్య చైతన్య పోరాట సమితి ఏసీపీఎస్ ఆధ్వర్యంలో గత కొన్ని ఏండ్లుగా చేసిన పోరాట ఫలితమేనని ఈ సందర్భంగా వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు ప్రేమ్ గాంధీ యూనిటీ ఫైట్ మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఆయన కృతజ్ఞతలను తెలియజేశారు. సక్రమంగా అమలు చేయాలని కూడా సూచించారు. అటు వివరాలను మనం వీక్షిద్దాము.
ఆర్యవైశ్య కార్పోరేషన్ వెంటనే, ఆర్యవైశ్య కార్పోరేషన్ వెంటనే, ఆర్యవైశ్య కార్పోరేషన్ వెంటనే, ఆర్యవైశ్య కార్పోరేషన్ వెంటనే, ఆర్యవైశ్య కార్పోరేషన్ వెంటనే. ప్రాణాలైనా అర్పిస్తాం.
కాలం పాటు మా పోరాటానికి ఫలితంగా ఈరోజు తెలంగాణ ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు ఆర్యవైశ్య కార్పోరేషన్ ప్రకటించడం చాలా సంతోషం. వారికి ఆర్యవైశ్య చైతన్య పోరాట సమితిగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఓ దశాబ్ద కాలం పాటు మా పోరాటంలో అనేక మంది వివిధ ప్రాంతాల నుంచి వచ్చి పాదయాత్రలు, ధర్నాలు, రాస్తారోకలు, అనేక కార్యక్రమాలు, ఏ కార్యక్రమం పిలిచినా వెంటనే స్పందించి మన యొక్క ఉద్యమానికి ఊపిరైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ప్రభుత్వం వెంటనే ఆ కార్పొరేషన్కి నిధులు ఏర్పాటు చేసి సంక్షేమ పథకాలు ప్రజలకు అందే విధంగా చూడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం ఉంది. మరొకసారి వేడుకుంటున్నాము.